Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళలో, మరి అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి రైతు దగ్గర ఉన్నటువంటి కిలారి దూడలు, అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం ఓబులాపురం గ్రామం నుంచి పశు పోషకులు రైతు బడే షాప్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అనే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతులు లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి సేద్యపు పనులు కానివ్వండి, గిరక బండి కానివ్వండి, కట్టి చూశాక కూడా మరి ధర విషయం మాట్లాడుకోవచ్చు అన్నారు. అలానే అందుకు సంబంధించిన వీడియోలు కూడా మీరు ఇక్కడ తిలకిస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2 lakh 2 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. ఇందులో కూడా కొద్దిపాటి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు బడే సాబ్ గారి నెంబర్ అయితే మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. దూడల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.